రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ చేయాలని నిర్ణయించినట్లు సీఈఓ మీనా తెలిపారు. పద్నాలుగు నియోజకవర్గాల్లో పూర్తిగా వెబ్ కాస్టింగ్ చేయాలని కేంద్ర పరిశీలకులు సిఫారసు చేశారన్న సీఈఓ ఆ సిఫార్సులతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. తుది జాబితాలో రాష్ట్రంలో మొత్తం నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల మంది ఓటర్లు ఉన్నారన్న సీఈఓ మీనా ప్రస్తుతానికి నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఉల్లంఘనలకు సంబంధించి ఎనిమిది వందల అరవై నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేశామని, సీజ్లకు సంబంధించి తొమ్మిది వేల కేసులు నమోదు చేశామని వెల్లడించారు. సి విజిల్ యాప్ ద్వారా ఇప్పటి వరకు పదహారు వేల మూడు వందల నలభై ఐదు ఫిర్యాదులు వచ్చాయన్నారు. వాటిలో పదివేల నాలుగు వందల మూడు ఫిర్యాదులు పరిష్కారమయ్యాయని చెప్పారు. హింసాత్మక ఘటనలో ఇద్దరు మృతి చెందారని, నూట యాభై ఆరు మందికి గాయాలయ్యాయని చెప్పారు. నోటిఫికేషన్ నుంచి ఇప్పటి వరకు రెండు వందల మూడు కోట్ల సొత్తు సీజ్ చేశామన్న మీనా జనవరి నుంచి మూడు వందల ఎనభై రెండు కోట్ల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. పింఛన్ల సొమ్ము పంపిణీ సమసిపోయిన అంశమని సీఈఓ తెలిపారు. గోవా మద్యం రాష్ట్రంలోకి రాకుండా చర్యలు తీసుకున్నామని చెప్పారు.
So twelve thousand four thirty eight critical polling stations ఉన్నాయి. కానీ web casting minimum fifty percent we have told, but then again జిల్లాల్లో ఉన్న పరిస్థితి, తర్వాత వాళ్ళ కలెక్టర్స్ని కలెక్టర్ ద్వారా చేసిన రిక్వెస్ట్ని బట్టి, so total number of polling station where web casting will be done twenty nine thousand eight ninety seven, అంటే సుమారుగా సిక్స్టీ ఫోర్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కాస్టింగ్ చేస్తాము. Now apart from this thing, fourteen కాన్స్టిట్యున్సీలో వాళ్ళ రికమెండేషన్, స్టేట్ అబ్జర్వర్ రికమెండేషన్ ప్రకారం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ చేయాలి. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడులో మాచర్ల, గురజాల, వినుకొండ, పెద్ద పెదకూరపాడు, మళ్ళీ ప్రకాశంలో ఒంగోలు, నంద్యాలలో ఆళ్లగడ్డ, తిరుపతిలో తిరుపతి అండ్ చంద్రగిరి, ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ సెంట్రల్, చిత్తూరులో పుంగునూరు, పలమనేరు, అన్నమయ్య డిస్ట్రిక్ట్ లో పీలేరు, రాయచోటి, తంబళ్లపల్లి. Apart from hundred percent web casting, అక్కడ ఎక్కువ నంబర్లో సిఏపిఎఫ్ ఫోర్సెస్, సెంట్రల్ ఫోర్సెస్ ని కూడా ఈ ఏరియాలో పెట్టాలి. Wherever Janasena party has fielded their candidates in parliamentary constituency, అంటే మచిలీపట్నం అండ్ కాకినాడ, అక్కడ ఉన్న కరస్పాండింగ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎవరికి కూడా దిస్ గాజు గ్లాస్ సింబల్, గ్లాస్ టంబ్లర్ symbol ఎవరికి ఇవ్వకూడదు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కి. తర్వాత wherever Janasena has fielded their candidates or contesting in the assembly constituency, దీనికి కరస్పాండింగ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎవరికి కూడా ఈ గాజు గ్లాస్ ఇండిపెండెంట్ కి, రిజిస్టర్డ్ రిజిస్టర్డ్ పార్టీస్ కి, అన్రికగ్నైజ్డ్ పార్టీస్ కి అది ఇవ్వకూడదు. Point here is that now let us not repeat the same issue again and again. Election Commission had already taken a decision on thirtieth of April saying that preferably D B T or through other mode. So last time D B T was not done. Uh, there were complaints that lot of people suffered. That thing, ఆ కంప్లైంట్స్ కమిషన్కి వెళ్ళినాయి. సో కమిషన్ ఈసారి ఈసారి మళ్ళీ రీఅటరేట్ చేసింది, మళ్ళీ చెప్పింది, మేము లాస్ట్ టైం ఇలా చెప్పాము, మీరు అదే ఫాలో అవ్వండి. So last time because they said preferably కాబట్టి డీబీటీ They said that we'll go for D B T, and then ఎవరికి అకౌంట్స్ లేవు వాళ్ళకి ఫిజికల్గా. So that issue is a settled issue from Election Commission point of view. Politically, I cannot make any statement on. No, this I will not make any statement on that point. I can assure you on behalf of Election Commission, even if it is delayed and if we have sufficient time, for example, ఒకసారి పోస్టల్ బ్యాలెట్ పీరియడ్ అయిపోతే మనం ఏం చేయలేము. But that if they come, even if somebody is left out, if they come forward, they will request, we will on the same day we will give it to them in case it is left out. అంటే ఇప్పుడు because it is now continuous process లో ఉంది, so today I will not be able to give your figure, but as I said, we have employed three lakh thirty thousand persons ని మనం పోలింగ్ కోసం డిప్లాయ్ చేసాము కాబట్టి ఇంతమంది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అయినట్టు. లిక్కర్ డంప్స్ మనం మెయిన్లీ గోవా నుంచి వచ్చింది డిటెక్ట్ చేయడం జరిగింది. నెల్లూరులో, కోనసీమలో, కాకినాడలో చాలా చోట్ల వచ్చింది. దీనికి సంబంధించి S E B has also identified some two people from, basically I think from Hyderabad, two three peoples have been identified. దీని వెనుక ఉన్న వాళ్ళు they are trying to identify చేశారు, they are trying to catch those people. But రెగ్యులర్గా we are seeing that this Goa liquor ఒక చోట్ల హర్యానా లిక్కర్ కూడా ఉంది, తర్వాత పాండిచేరి నుంచి కూడా, యానాం నుంచి కూడా కొన్ని వచ్చింది, తెలంగాణ నుంచి కూడా పట్టుకున్నారు. Now only thing is that ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయి, that is the main thing. Identify కొంతమందిని చేశారు, they trying to catch thing. Second thing is that మేము ఎలక్షన్ కమిషన్ తరఫు నుంచి, తర్వాత గవర్నమెంట్ తరఫు నుంచి కూడా గోవా డీజీపీ సిఎస్కి అండ్ హర్యానా డీజీపీ సిఎస్కి కూడా పంపించడం జరిగింది. సో that ఆ లెవెల్లో మానిటర్ చేసేసి అసలు ఏ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళని డైరెక్ట్గా పట్టుకుంటే it will be easier for us. There is one advertisement in which this complaint has come, and as inquired from my office, when the advertisement was cleared, at that time the symbol was told to be blurred, కానీ బ్లర్ చేయకుండా చూపించారు. సో వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది అండ్ that advertisement తీసేయడం చెప్పడం జరిగింది.